మందకృష్ణ మాదిగ పిలుపులో భాగంగా భద్రాద్రి కొత్తగూడెం జిల్లా భద్రాచలం తహసీల్దార్ కార్యాలయం ముందు ఎమ్మార్పీఎస్, ఎంఎంఎస్పీ, వికలాంగుల హక్కుల పోరాట సమితి ఆధ్వర్యంలో ఆసరా పెన్షన్దారుల పెన్షన్ పెంచుటకై ధర్నా నిర్వహించారు. తెలంగాణ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన వెంటనే వికలాంగుల పెన్షన్ పెంచుతానని ఇచ్చినటువంటి హామీని వెంటనే నెరవేర్చాలని అన్నారు. ఇక తహసీల్దార్ ధనియాల వెంకటేశ్వరకు వినతి పత్రాన్ని అందజేశారు.
ఆరు వేల రూపాయల పింఛన్ వెంటనే
మీరు ఇవ్వండి అన్న, మీరు ఇచ్చాక మేము మాట్లాడతాం.
మీరు ఇచ్చిన తర్వాత వికలాంగులు పెన్షన్.
అమలు చేయాలి. వికలాంగులకు ఆరు వేల రూపాయల పింఛన్ వెంటనే నిలబెట్టుకోవాలి.
అమలు చేయాలి.
రేవంత్
మందకృష్ణ మాదిగ గారి నాయకత్వం, వితంతువుల వికలాంగుల ఐక్యత, వికలాంగుల ఐక్యత. చేయూత పెన్షన్దారులకు వెంటనే పెన్షన్ ని.
ఏదైతే రేవంత్ రెడ్డి గారి సర్కారు ఎలక్షన్లకు ముందు ఈ వికలాంగులకు చేయూత పింఛన్దారులకు పింఛన్ పెంచిస్తా అన్నారు. అధికారంలోకి వచ్చి ఇరవై నెలలుగా వస్తున్నా ఇంతవరకు పింఛన్ పెంచలేదు.
మీరు కూర్చోండి అమ్మా.
ఈ పేద కుటుంబాలలో ఉన్న ఈ వికలాంగులు, ఈ చేయూత పింఛన్దారులందరూ పింఛన్ మీదనే ఆధారపడుతున్నారు కాబట్టి వాళ్ళకు వెంటనే తక్షణమే, ఎందుకంటే ఈ పేద వర్గాలలో ఉన్న వాళ్ళు అందరూ అంగవైకల్యంతో ఉన్న వాళ్ళు, వృద్ధులు, వితంతువులే కాబట్టి వాళ్ళకు చేసుకోవడానికి పనిగిట దొరకదు కాబట్టి వాళ్ళకు ప్రభుత్వం ఆదుకోవాలి.
ఆమె కూర్చో, ఆమె కూర్చోమను.
ఆ ప్రభుత్వం ఇచ్చిన హామీనే అమలు చేయమంటున్నాం. కొత్తగా గొంతెమ్మ కోరికలు ఏం కోరతలేదు. ఏదైతే రేవంత్ రెడ్డి ఎలక్షన్లో ఇచ్చిన హామీని వెంటనే అమలు చేయాలి. అమలు చేయకపోతే ఈరోజు ఈ కార్యక్రమాలతో పాటు రానున్న రోజుల్లో ఉద్యమాన్ని ఉధృతం చేసి ఈ ప్రభుత్వం మీదికి ఈ వికలాంగులు, చేయూత పింఛన్దారులు దండయాత్రకు పోవాల్సిన అవసరం ఉంటుంది. కాబట్టి మేమంతుగా రెఫరెంట్గా అది పై స్థాయికి పంపించగలరని కోరుకుంటూ ఈ చేయూత వికలాంగుల పక్షాన ఈ ప్రభుత్వం నిలబడి తక్షణమే వీళ్ళకు పెంచిస్తా అన్న పింఛను పెంచియాలని మేము డిమాండ్ చేస్తున్నాం సార్. Thank you, ధన్యవాదాలు.
అందరికీ నమస్కారం. అందరికీ నమస్కారం. మీరు మీ సమస్యల కోసం ఇస్తున్న రిప్రజెంటేషన్ ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్ళి మీ సమస్య పరిష్కారం అయ్యే దిశగా నేను చర్యలు తీసుకుంటానని తెలియజేస్తాను.